పన్నెండు నెలల్లో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. ఈ ఒక్క మాసం పూజలు వ్రతాలు చేస్తే ఆ దేవుడి అనుగ్రహంతో పాటు dhana lakshmi kataksham కూడా లభిస్తుందని మీకు తెలుసా? సాక్షాత్తు శ్రీకృష్ణుడు భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అంటే నెలలలో నేను మార్గశిర మాసాన్ని అని ప్రకటించారు. అందుకే ఈ నెలలో చేసే ప్రతి పూజ అనంతమైన ఫలాన్ని ఇస్తుంది. ఈ మాసంలో ముఖ్యంగా గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించడం అత్యంత శ్రేయస్కరం. మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, అఖండ ఐశ్వర్యం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు dattatreya jayanthi. మార్గశిర అమావాస్య తర్వాత హనుమాన్ దీక్ష కూడా మొదలవుతుంది. కాబట్టి ఈ నెలలో విష్ణువును, లక్ష్మిని, ఆంజనేయుడిని పూజించడం అత్యంత శ్రేయస్కరం. ఈ మాసంలో చేసే ప్రతి ధర్మకార్యం, దానం, నదీ స్నానం మనకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. సూర్యోదయానికి ముందే స్నానం చేసి దేవుణ్ణి పూజిస్తే ఆ ఇంట్లో దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. మీ జీవితంలో అష్టైశ్వర్యాలు స్థిరంగా ఉండాలంటే ఈ మాసం నియమాలను తప్పక పాటించండి. ఓం నమో నారాయణాయ.